సిపిఐ మండల మహాసభలో ముఖ్య అతిథిగా హాజరైన సిపిఐ జిల్లా కార్యదర్శి వేమయ్య యాదవ్ తలుపుల స్థానిక మండల కేంద్రం నందు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రెండో మహాసభలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపిఐ ఎల్లప్పుడూ పేదల పక్షాన పోరాటాలు చేస్తూ ఉందని తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య నాయకులు కదిరి నియోజకవర్గ కార్యదర్శి పవన్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కదిరప్ప, ఏఐటియుసి నాయకులు మధు, స్థానిక నాయకులు మండల కార్యదర్శులు ఈశ్వరయ్య, జిల్లా కౌన్సిల్ సభ్యులు హసాన్, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి అంజన్ బాబు, జిల్లా కౌన్సిల్ సభ్యులు ఎల్వి రమణ, ఏఐఎస్వైఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి అశోక్, మండల సహాయ కార్యదర్శులు సిద్ధయ్య, ఖాదర్ బాషా, ఖాదర్ హుస్సేన్ బాషా, వెంగముని, తనకల్ మండల కార్యదర్శి రెడ్డప్ప, గాండ్లపండ మండల కార్యదర్శి శ్రీరామనాయుడు, చంద్ర, భారీగా కార్యకర్తలు పాల్గొన్నారు.
నేనే ఎందుకే మళ్ళీ ఇప్పుడు?
అట్లనే కాదులే.
అవు.
ఎటు చూడన్నా?
కొంచెం పై.
ఇట్లా చూడండి. ఇటు చూడన్నా.
ఓకేనా? బాగా పని చేయండి మా, బాగా పని చేయండి. ఓకేనా?
వచ్చిన జనాలకు అందరికీ నా శుభాకాంక్షలు. తర్వాత నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అసేను, మధునాయక్, శ్రీరాములు, చంద్ర, సిద్ధయ్య, ఎల్వి రమణ, వెంకటనారాయణ, రెడ్డప్ప, సోదరి సోదరులారా, ఇప్పుడే మన స్థానిక నాయకులు మీకు అనేకమైనటువంటి అంశాలను చెప్పారు. ఈ మండలంలో జరుగుతున్నటువంటి అంశాలపైన జరుపుతున్నటువంటి పోరాటాలు, ఈ మహాసభ అనేది ఎందుకు జరుగుతుంది? మామూలుగా భారతదేశంలో కొన్ని రాజకీయ పార్టీలు పెట్టారు. ఎందుకు పెట్టారు? ఇవి ఎందుకోసం పెట్టారు? ఎవరి కోసం పెట్టారు? 1880 దశకంలోనే కాంగ్రెస్ పార్టీ పెట్టారు. కాంగ్రెస్ పార్టీ ఎందుకు పెట్టారంటే, అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ పాలకులు భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఎవరైనా ప్రజల్లో వ్యతిరేకత వస్తే ఆ వ్యతిరేకతను ఎట్లా పసిగట్టాలి అనేటువంటి అంశం కోసమే డబ్ల్యూ హ్యూమ్ ఒక పొలిటికల్ పార్టీ పెట్టాడు. That's name Congress party. దాని పేరే కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ లక్ష్యాలు ఏమంటే, అప్పట్లోనే ఇది ఎక్కడ ఉద్యమాలు చేయకూడదు, నిరసన తెలియజేయకూడదు, ఎవరిని ఆటంకపరచకూడదు, మీకేమైనా బాధ కలిగితే ఒక విజ్ఞాపన పత్రం రూపంలో రాసుకొని ఒక బాక్స్ ఉంటుంది, బాక్స్లో వేయాలి. అది బ్రిటిషర్ చదువుకుంటారు మళ్ళా, ఓ వ్యతిరేకత ఎక్కడ వస్తా ఉంది అనేటువంటి పసిగట్టడానికి వాళ్ళ మనసులో, భారతదేశం యొక్క ప్రజల మనసులో ఏమైతే ఉందో కనుక్కోవడానికి పెట్టినటువంటి పార్టీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత కాంగ్రెస్ ఉద్యమం అది భారతదేశ స్వాతంత్రంలో కూడా ఉంది. ఉందంటే ఏ రకంగా ఉంది? ఒక
కదిరప్పన్న గారికి మరియు కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జి పవన్ గారికి, ఏసఫ్ఐ మదన్న గారికి మరియు నాయుడన్న గారికి, అసాలన్నకు, రెడ్డప్పన్నకు, వేదికలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, చంద్రకు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మనం ఇలా సమావేశం ఎందుకైనామంటే ప్రతి మండలము మండలం వాడుకోత్సవాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి సత్యసాయి జిల్లా మండల మహాసభలు జరుగుతున్నాయి. కానీ మొట్టమొదటిగా తలుపుల మండలం నుంచి మహాసభ జరగాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆశ ఉన్నది. ఆ యొక్క కోరిక మేరకే డేటు కూడా ఈ రోజు 14వ తారీఖు. ఈ రోజు నుంచి మహాసభలు ఘనంగా ఎక్కడ చేసినా కూడా ప్రతి మండలంలో కూడా ఘనంగా జరగాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ పల్లెల్లో 3 సెంట్లు, గ్రామాలలో 2, పల్లె టౌన్లో 2 సెంట్లు, గ్రామాలలో 3 సెంట్లు. ఈ నినాదం పైన పుట్టపర్తి జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అప్లికేషన్లు ప్రతి ఒక్కరి అప్లికేషన్ తీసుకొని తిరిగి మన తలుపుల మండలం మనకు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినాయి. ఆ పట్టాలు కూడా మన సార్ అడిగినప్పుడు ఏం చెప్పినారంటే 10 రోజుల్లో క్లియర్ చేసి దాని యొక్క ఎంక్వైరీ చేసి ఎవరికైతే ఇల్లు లేనిటువంటి వాళ్ళు పక్కా ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా పట్టాలు ఇచ్చి ఇంటి యొక్క నిర్మాణం కోసం ఇటుకలకు స్టీల్కు ఎంత అవుతుందో అంత డబ్బులు కొడుక 5 లక్షల రూపాయల డబ్బులు కొడుక ఇచ్చేదానికి సహకరిస్తాం, పైన అధికారులు కూడా మాట్లాడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆ తర్వాత కరువు పనులు డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉన్నాయని చెప్పేసి జిల్లా కార్యదర్శి కార్మిక సంఘం అధ్యక్షులు కదిరప్పన్న గారి దృష్టికి తీసుకుపోయినాం. ఆయన కూడా వచ్చినాడు. దిగువని ఇక్కడికి వచ్చి ఏమి కరువు పనులు, ఏం నష్టాలు ఉన్నాయి, ఏం
చేస్తూ ప్రజల్లో కొంత మంచి పేరే ఉందని చెప్పని మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇళ్ల స్థలాలు లేనటువంటి వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాల, వారికి పట్టాలు ఇచ్చి త్వరగా ఇల్లు కట్టించాలని చెప్పని గత ప్రభుత్వాల నుంచి కూడా మేము ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వంలో కూడా ఒక సెంటు ఇంటి పట్టా ఇచ్చినప్పుడు కూడా అది ఏమాత్రం చాలదు. ముఖ్యంగా మండల హెడ్ క్వార్టర్లో గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు చొప్పున ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పని ఆ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే రిలే నిరాహార దీక్షలు కూడా చేపట్టిన సందర్భాల్లో మన తలుపు.
రైతుల సమస్యలపైన ఇల్లు లేని వాళ్లకు ఇంటి పట్టాల పైన, భవన నిర్మాణ కార్మికుల పైన, ఆటో కార్మికుల పైన, ఆశా వర్కర్లు కార్మికుల పైన, అంగన్వాడీ కార్మికుల పైన మన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎప్పుడు ముందుండి పోరాటాలు చేసి న్యాయం జరిగే వరకు పోరాడుతుందని చెప్పని ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తెలియజేస్తా ఉండా. మరి అదేవిధంగా ఈ మహాసభలకు మనమందరం 10 మంది కాదు 20 మందిగా 100 150 మందిగా కూడా మనం భూ పోరాటంలో ఎట్లా పోతామో, ఇల్లు లేని వాళ్ళ కూడా ఎట్లా ధర్నాలు చేసి ఎట్లా ఐక్యతంగా పోరాడతామో ఈ మండల మహాసభలు కూడా అదే విధంగా రావాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ఈరోజు రైతు సమస్యల పైన
మండలాల నుంచి వచ్చిన గాండ్లపేట మండలాధ్యక్షులకి, తనకల్లు మండలాధ్యక్షులకి, జిల్లా కౌన్సిల్ సభ్యులకి, ఇక్కడ వచ్చేసిన పార్టీ కార్యకర్తలకు, పార్టీ నాయకులకు.
అభినందనలు. ప్రధానంగా ఏమంటే భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ జిల్లా రెండో మహాసభ, తర్వాత మండల మహాసభ జయప్రదం చేసుకుంటూ ఇక్కడ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిన్న ఎగవనిగ్గిడనే గ్రామానికి పోయాము. అక్కడ కూలీలు పెద్ద అడవిలోకి కొండలపైకి వచ్చి ఇక్కడ జరుగుతున్న అవినీతి అక్రమాలు.
కానీ రాష్ట్రంలో కానీ ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ప్రతిపక్ష పార్టీలుగా ఈ ఎర్రజెండా పార్టీలే ధరలు పెంచినా, రైతులకు కార్మికులకు అన్యాయం చేసినా కూడా ముందుండి ప్రతిపక్ష పార్టీల కంటే ముందుండి ప్రతి ఒక్క సమస్యను ఆ యొక్క సమస్య పరిష్కారం కోసం కొట్లాడేది ఈ యొక్క ఎర్రజెండా అనేసి మనమందరం తెలుసుకోవాలా. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎన్నికైనాక దేశంలో అనేక చట్టాలను తీసుకొచ్చి అటు కార్మికులను మరియు రైతులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. అదే సందర్భంలో విశాఖ ఉక్కు మన యొక్క ఈ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి విశాఖ అనేది జీవన లాంటిది.